రాష్ట్రంలో శాంతి భాద్రతలు పూర్తి అనేది ప్రతి ఒక్క ప్రతి ఒక్కరికి తెలుసు ఈరోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు ఉన్నటువంటి ప్రజా సంక్షేమాలన్నింటినీ ఒకరో తొక్కేసినారు ఈరోజు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత వాలంటీర్ వ్యవస్థ అనేది తీసేయడము దానివల్ల ప్రజలకు బౌద్ధకు పాలన అనేది పోయి ఈరోజు ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారనే విషయం కూడా అందరికీ తెలుసు అదేవిధంగా సచివాలయ వ్యవస్థ వ్యవస్థ తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి ఆ వ్యవస్థను అధికమైనటువంటి పని వచ్చి పెట్టి వాళ్ళను ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఈరోజు టీడీపీ ప్రభుత్వము అదేవిధంగా వన్ నాట్ ఎయిట్ అయితేనే వన్ నాట్ ఫోర్ అయితేనేమి ఈరోజు పూర్తిగా అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో లేవు ఆరోగ్యశ్రీ సంబంధించినటువంటి ఫండ్స్ కూడా హాస్పిటల్స్కి పోకుండా ఈరోజు ప్రభుత్వము పూర్తి నిర నీరు అదేవిధంగా ఉద్యోగ నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి ఆ రోజు ఎలక్షన్లో ప్రమాణం చేసినారు ఉద్యోగం ఇవ్వలేదు తర్వాత ఇంతవరకు కూడా ఎలాంటి ఆ కూడా నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదు కాబట్టి ఈరోజు ఎవరైతే వైఎస్ఆర్ పార్టీలో గతంలో పనిచేశారో ప్రజలను కలుపుకొని పోయి ప్రభుత్వాన్ని నిలదీస్తే ప్రతి చోట ప్రభుత్వము అనేక రకాలైనటువంటి హింసించడము కేసులు పెట్టడం అనేది జరుగుతోంది అది ప్రజలందరికీ కూడా తెలుసు ఈరోజు గతంలో ఎవరైతే జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్కున్నారో వాళ్ళందరినీ ఈరోజు వెంటాడి వెంటాడి ప్రజలను రెచ్చగొట్టి ఈరోజు వాళ్ళ మీద దాడి చేసేటువంటి కార్యక్రమాలు తెలుగుదేశం ప్రభుత్వం చేస్తుంది గతంలో సోషల్ మీడియాలో ఎవరైతే యాక్టివ్ ఉన్నారో వాళ్ళందరి మీద జిల్లాలు జిల్లాలు వేరు వేరు జిల్లాల్లో కూడా కేసులు పెట్టి వాళ్ళను ఒక రకంగా హింసించి పోలీస్ స్టేషన్లో పట్టుకుపోవడము తర్వాత సభ్యులకు పంపించడము వాళ్ళను రకాలైనటువంటి ఇబ్బంది పెట్టే పరిస్థితి ఇప్పుడు ఆ గతంలో ఉన్నటువంటి మంత్రులు ఎవరైతే అమ్మడి రాంబాబు కావచ్చు వంశీ కావచ్చు అదేవిధంగా నాని కావచ్చు అదేవిధంగా ఈ మధ్య రీసెంట్గా జోగి రమేష్ కావచ్చు వీళ్ళందరినీ అదే పనిగా ఉద్దేశపూర్వకంగా ఆ రోజు లోకేష్ ఏ విధంగా అయితే రెడ్ బుక్ అన్నాడో అదే విధంగానే ఈరోజు మంత్రులు ఇంట్లో మీద దాడి చేస్తూ మంత్రులు ఏదైనా ప్రశ్నిస్తే మమ్మల్ని ప్రశ్నిస్తామని చెప్పి ప్రజలను రెచ్చగొట్టి ఈరోజు ప్రభుత్వము వాళ్ళ మీద దాడి చేయడం జరుగుతుంది ఈ విషయాలన్నీ ప్రజలందరికీ తెలుసు ఈరోజు అంబటి రాంబాబు అయితే జోగి రమేష్ ఇతనివి కేసులో ఎందుకు ఇచ్చింది కాకుండా జోగి రమేష్ ఆల్రెడీ ఒక కేసులో సబ్జలు పంపడం జరిగింది అయినప్పుడు కూడా వాళ్ళు ఇంకా అరాస్మెంట్ చేయాలన్న ఉద్దేశంతో వాళ్ళు ఇళ్ల మీద ప్రజలను రెచ్చగొట్టి దాడి చేస్తున్నారు బీహార్లో ఏ విధంగా అయితే గతంలో మనం అనుకునే వాళ్ళము బీహార్లో బంధిపోటు ఉన్నారు అక్కడ రాజకీయాలంతా బంధిపోతుల చేతులు జరుగుతున్నాయి అనేటట్లుగానే ఈరోజు కూడా తెలుగుదేశం ప్రభుత్వము ప్రజలను రెచ్చగొడుతూ కట్టెలు పట్టుకొని రోడ్డు మీద నిలబడి ఇళ్ళ మీద నిలబడి వాళ్ళను కొట్టేదానికి రెడీ అయినటువంటి పరిస్థితి అవన్నీ వీడియోస్ వల్ల అన్ని సోషల్ మీడియాలో వస్తున్నప్పటికీ కూడా ప్రభుత్వం ఎలాంటి చల్లం లేదు ఈరోజు పోలీసులు కూడా వ్యవస్థ పూర్తిగా ఎలాంటి కార్యక్రమాలు జరగకుండా పోలీసులు కూడా పూర్తి సపోర్టు తెలుగుదేశం పార్టీకి తెలుగుదేశం నాయకులకు చేస్తున్నారన్న విషయం మన ప్రజలందరికీ తెలుసు కాబట్టి ఈరోజు వైఎస్ఆర్ పార్టీ యొక్క నాయకులు ప్రశ్నిస్తే వాళ్ళ మీద కేసులు పెట్టడం అనేది ఈ ఈ పరిస్థితులలో చాలా ఘోరంగా ఉంది జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ గవర్నర్ గారికి కూడా వినియోగించుకోవడం జరిగింది అయినప్పటికీ కూడా ఎలాంటి మార్పు అనేది జరగలేదు ఈరోజు కూడా ఇంకా పెరిగిపోతూ ఉన్నాయి ఇంకా వ్యవస్థను చిన్నాభిన్నం చేస్తున్నారు కాబట్టి ఈరోజు జంగిల్ రాజా జంగిల్ రాజాని ఏవైతే అయితే అంటున్నారో ఆ విధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు ప్రభుత్వము లోకేష్ ఉద్దేశపూర్వకంగానే వైఎస్ఆర్ పార్టీ వారిపైన టార్గెట్ చేస్తున్నారు కాబట్టి ఈ విషయాన్ని మేము నిన్న జరిగినటువంటి అమ్మడి రామ రాంబాబు పేరినటువంటి దాడేత జోగి రమేష్ పేరినటువంటి దాడిని ఎత్తున గానీ మేము వైఎస్ఆర్ లీగల్ సెల్ రాష్ట్ర కమిటీ ఇచ్చిన మేరకు వైఎస్ఆర్ లీగల్ సెల్ తరఫున మేము ఖండిస్తున్నాము ఇవి ప్రభుత్వం చేసినటువంటి దౌర్జన్యాన్ని నేతలు కానీ ప్రతి ఒక్క మేధావులు ప్రతి ఒక్క చదువుకున్న వాళ్ళు కూడా వ్యతిరేకించాలి అదేవిధంగా ప్రజలందరూ దీన్ని గుర్తించి భవిష్యత్తులో సరైన నిర్ణయాలు తీసుకోవాలని చెప్పేసి వైఎస్ఆర్ లీగల్ సెల్ తరఫున మేము కోరుకుంటున్నాము అదేవిధంగా వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలకు వైఎస్ఆర్ పార్టీ నాయకులకు ఎప్పుడు కూడా వైఎస్ఆర్ లీగల్ సెల్ అడ్వకేట్స్ ఎల్లప్పుడూ సపోర్ట్ ఉంటారు వాళ్ళకి ఏ టైం సరే సపోర్ట్ చేసి మద్దతు మేము రెడీ ఉన్నామని తెలియజేస్తూ నిన్న జరిగినటువంటి అమ్మ రామబాబు పైన జోగి రమేశ్వర ఎన్నిపైనటువంటి దాన్ని ఖండిస్తున్నాం ఆంధ్రప్రదేశ్లో డైవర్షన్ రాజకీయాలు జరుగుతున్నాయి ఇప్పుడున్న ముఖ్యమంత్రి ప్రజలకు ఇవ్వాల్సిన పథకాలు ఇవ్వకుండా వాళ్లకు వాళ్ళు ఇచ్చిన మాట తప్పడానికి అంటే ప్రజలు ఇవన్నీ మర్చిపోవాలనే ఉద్దేశంతో ఒక పద్ధతిని ఎంచుకున్నారు జంగిన రాజకీయం చేయడం అనమాట అటవీకి అటవీకి రాజ్యం అది ఏ విధంగా ఉందంటే వీళ్ళు చేసే తప్పులు జనాలు మర్చిపోవాలి మర్చిపోవాలంటే ఏం చేయాలి ఏదో ఒకటి ప్రజలకు నాతో ఉండాలి నాతో ఉండాలంటే అది ప్రతిపక్షంగా దాడి చేయాలి ఎలా ఉందంటే ఉదాహరణ తీసుకుంటే తిరుపతి లడ్డు వాళ్ళే ప్రచారం చేసినారు దాంట్లో కొవ్వు దాంట్లో కోపగార్థాలు కలిపినారని చెప్పేసి సాక్షాత్ తిరువేళి వెంకటేశ్వర స్వామి మీద అభియోగాలు మోపినారు లడ్డులో అని చెప్పేసి ఆ రోజు సిట్ రిపోర్ట్ ఇచ్చింది దాని మీద మా వైసీపీ నాయకులు ఆ సిట్ రిపోర్ట్ ప్రకారం చెప్తున్నారు దీనిలో కల్తీ కలపడం కలపడం లేదు చిన్నవరకు క్షమాపణ చెప్పాలని చెప్పేసి మీ వాళ్ళు ఫ్లెక్స్లు కడుతున్నారు అనవసరంగా ఎక్కడ ఉంటాయి దీని మీద ఖండిస్తూ ఖండించడానికి వాళ్ళు మా మా వాళ్ళు మాట్లాడారు సరే వైసీపీ నాయకులు ఏదైనా తప్పు మాట్లాడారా మాట్లాడింటే పోలీస్ స్టేషన్లు ఉన్నాయి కేసు పెట్టండి కోర్టులు ఉన్నాయి వాళ్ళు శిక్ష విధిస్తారు మీ నాయకులు మీ ఎమ్మెల్యే అంబట్రాబా మీద సాక్షాత్ ఎమ్మెల్యే ఎమ్మెల్యే భర్త దగ్గర దగ్గర వెయ్యి మంది టీడీపీ రౌడీలను తీసుకొని కట్టెలతో దాడులు చేయడానికి వెళ్ళారు అంటే మీరు ప్రజలకు ఏ విధంగా చెప్తున్నాను కట్టంటే ఎవరైనా తీర్తాయి కట్టెలు తీసుకొని వెళ్ళిపోవాలంటే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయకూడదా అలాగే జోగి రాకేష్ పెట్రోల్ బాంబులు బాంబుల సంస్కృతి ఏపీ రాజకీయం ఎప్పుడో మర్చిపోయింది కొత్తగా టీడీపీ నాయకులు ఇప్పుడు మొన్న దాన్ని బాంబుల పెట్రోల్ బొమ్మలు తీసుకుని ఇళ్ళ మీద ఏంటండి అర్థం కావడం లేదు తప్పు చేస్తే కంప్లైంట్ ఇవ్వండి వీళ్ళకి పోలీసులు సపోర్ట్ బంగపోతున్నారు అయ్యా అబ్బా పొట్టద్దండి పల్లె కొట్టద్దండి బాంబులు వేద్దండి అని చెప్పి పోలీసులు ఉండేది ఎందుకండి నాకు అర్థం కావడం లేదు జరుగుతున్న పరిమాణం ఆపాలి కానీ పోలీసులు ఆపకుండా వాళ్ళు ప్రోత్సహిస్తున్నారు దగ్గరుండి వాళ్ళు మరి టీడీపీకి కార్యకర్తలుగా పనిచేస్తున్నారు మరి ప్రజల కోసం పనిచేస్తున్నారు పోలీసులు అర్థం కావడం లేదు ఇలాంటి అటవీగా పనులు ఎక్కడ చూడడం లేదు ఈ రాష్ట్రంలో జంగిల్ పరిపాలన జరుగుతుంది అంటే ప్రజలకు ఏ మంచి తేడా ఉద్దేశం వాళ్ళకి లేదు ఓన్లీ డైవర్షన్ జనసేన జనసేన మేళ్ళ మీద అభియోగాలు వచ్చినాయి ఏదో ఒకటి డైవర్షన్ వైసీపీ దాడి ఇది మర్చిపోవాలి మొన్న వచ్చారు ఏమన్నా తీసుకొని వచ్చారా ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు అబ్బాయి ఇద్దరు వచ్చారు ఏమన్నా రాష్ట్రానికి ఏమన్నా తీసుకొచ్చారంటే ఏమీ లేదు అది ప్రజలు మర్చిపోవాలంటే ఏం చేయాలి వైసీపీ రాక్ మీద దాడి చేయాలి ఏ విషయమైనా తెలుసుకున్న గీతం ఐదు వేల ఎకరాలు పోయి ఐదు వేల ఎకరాలు గీతం సొంతం వాళ్ళ బంధువులు దిగ్గం టీడీపీ నాయకులు టీడీపీ నాయకులు అది మర్చిపోవాలంటే ఏం చేయాలి వైసీపీ నాయకుల దాడి చేయాలి దాడి చేస్తే పెద్దలకి ఇవన్నీ మర్చిపోతాం ఇదే దీని పెద్దలు దీని గురించి మర్చిపోతారు మీరు చేస్తున్న పాలు ఎలా ఉందంటే ఎవరైనా సరే మనం తిరితే స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వద్దు ఇంటి మీద దాడి చేయండి మన పోలీస్ స్టేషన్లు వద్దు ఏమొద్దు మన వ్యవస్థ లేదు మనమే పోలీసులం మనమే ఎంఆర్ఓ మనమే అన్నీ మనమే రేపు ఓట్లు కూడా మీరు మేము మీ నాయకుడు టీవీ వాళ్ళకి ఇచ్చేసేయండి కార్యకర్తలకు ఇచ్చేసేయండి వాళ్ళే కూర్చుంటారు పోయి మేమెందుకు పనిలాగా ఉండేదంతా చంద్రబాబు గారు చెప్పేది ఏంటంటే మీరు ప్రజలకు మంచి చేస్తే ఏ ప్రతిపక్ష నాయకుడు మిమ్మల్ని విమర్శించాడు మీరు మంచి చేయండి మేము కూడా ఒప్పుకుంటాం మీరు చేసిన తప్పులను ఎత్తి చూపిస్తున్నాను అని ఏకైక ఉద్దేశంతో కార్యకర్తల మీద దాడి చేయడం నాయకుల మీద దాడి చేయడం వాళ్ళ చిన్నవాళ్ళండి ఎక్స్ మినిస్టర్లు ఎమ్మెల్యేలు వీళ్ళందరి మీద దాడి చేస్తున్నారు ఒకటేసారి తీసుకెళ్ళి సామాన్య ప్రజలకు మీరు ఏదైనా ఏం న్యాయం చేస్తారు రేపు పొద్దున మీ టీడీపీ కార్యకర్తలు అందరూ ఎన్ని చేస్తారు ఎవరన్నా ప్రశ్నిస్తే నాయకులు అసెంబ్లీలో కూడా దాడి చేస్తారు పై మమ్మల్ని అడుగుతావని చెప్పేసి ఇది పొద్దున విజయవాడ జరిగింది రేపొద్దున వార్డులకు వస్తుంది వార్డుల నాయకులు తయారవుతారు మిమ్మల్ని చూసి కంప్లైంట్ ఇవ్వకుండా అమౌంట్ తప్పు మాట్లాడినాడు పోలీస్లో చిన్న కంప్లైంట్ ఇవ్వండి తీసుకుని తప్పు చేసింది కోర్టు శిక్ష శిక్ష చేస్తాయి అంతేగాని మీ ఇష్టం వచ్చినట్లు గూండాలు లెక్క ప్రవర్తిస్తూ ఈ విధంగా చేస్తే వైసీపీకి లేక ఊరుకోదు ఖచ్చితంగా మీ మా మీద ఇచ్చే ఎలాంటి కంప్లైంట్లు మేము పోలీసులు తీసుకోవడం లేదండి మా అమ్మంట్రాబాబు కంప్లైంట్ చేశారు తీసుకోవడం లేదు జోగి రమేష్ కంప్లైంట్ చేశారు తీసుకోవడం లేదు మీరు ఇలాగే చేస్తే మా ఖాటలో రెచ్చిపోతారు కానీ మాకు మా నాయకుడు నేర్పించాడు ఇలాంటి అడవిక రాజ్యం మనకు వద్దని చెప్పేసి మేము కూడా మీ లెక్కనే ప్రవర్తిస్తే విధంగా ఏపీ ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించుకోండి కానీ మాకు అలాంటి ఆలోచనలు లేవు మేము కోర్టులో నమ్ముకున్నాం న్యాయాన్ని నమ్ముకున్నాం పోలీసులు నమ్ముకున్నాము మీరు ఇలాగే ఇంకొకసారి రిపీట్ చేస్తే పోలీసులు కానీ కంప్లైంట్ తీసుకపోతే లీగల్ సెల్ తరఫున ప్రతి చోట ప్రైవేట్ కంప్లైన్ వెళ్ళాల్సింది వస్తుంది ప్రతి టీడీపీ నాయకుల మీద కేసు కోర్టు ద్వారా కేసులు నమోదు చేస్తామని తెలియదు వెళ్ళారండి ఫస్ట్ టీడీపీ కార్యకర్తలే కదా ఆమె ఎవరు గ్రంథాలం చేయడం అంటే నాకు తెలియదు ఆమె నోటికి వచ్చిన అమ్మను న్యాయ కానీ తెలుస్తుంది అంటే ఆమె తిరితే పట్టినాల ఆయన సీఎం చంద్రమే ఎక్కడ తింటాడు ఎక్కడ తింటే తిట్టాడనుకోండి అనుకోండి కేసు పెట్టండి మేము కాదంటలేదు కదా తిట్టి మేము మా మీద కేసులు పెట్టాకని చెప్పలేదు కదా తప్పు ఉంటే కేసు పెట్టండి మరి అమ్మరావు ఇంటి మీద దాడి చేసినారు ఒక కార్యకర్త మీద ఒకరి మీదనే కేసు నమోదు చేసినారా జోగి రమేష్ ఇంటి మీద దాడి చేసినారు ఒకరి మీద ఒకరి మీద కేసులు నమోదు చేసినారా ఇంకా రివర్స్ మా మీదనే కేసులు ఇంతవరకు ఒక మహిళకు అన్యాయం చేసినారు జనసేన ఎమ్మెల్యే అని చెప్తుంటేనే ఇంతమంది పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనవద్దండి ఏం ఉపయోగం పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటే ఆ మహిళకు ఏం న్యాయం జరిగింది ఇంతవరకు ఆమె కేటర్ ఆమె కేటర్ను డిగ్రేడ్ చేస్తున్నారు డీకే చేయడం వాళ్ళకంటే ఉపయోగం న్యాయం పెడుతుంది క్యాక్టర్లేదానా అలాంటి విషయాలు యాక్షన్ చేసుకో వాళ్ళ మీద ఎలాంటి యాక్షన్ ఉండవు టీడీపీ ముద్ర వేసుకుంటే చాలు అప్పుడప్పుడు అచ్చమ పచ్చ పొట్టు పిల్లలు పెట్టుకోకపోతే మాకు చేయాలని చెప్పేసి మనిషికి పొట్టు పిల్లలు ప్యాకెట్ పంచండి ఊరికి అందరికీ పెట్టుకొని పెట్టుకోపోతారు ఈరోజు మన చుట్టూ ఉన్నటువంటి సమాజంలో జరిగేటువంటి ప్రతి ఒక్క విషయాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలు గమనిస్తూ ఉన్నారు ఎప్పుడైతే సమాజంలో పాలకులు చేసేటువంటి తప్పులను కప్పిపించుకోవడానికి దాన్ని డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఒక జనసేన ఎమ్మెల్యే జరిగినటువంటి ఇష్యూను డైవర్ట్ చేయడానికి ఈరోజు అంబటి రాంబాబు గారి మీద అలాగే జ్యోగి రమేష్ ఇంటి మీద దాడి ఆ ఈ దాడి కూడా ఎలాగ ఉంది అంటే మీరు ఆటవీక రాజ్యం ఈ ఆటవిక రాజ్యం ముప్పై సంవత్సరాల క్రితం ఎక్కడో నలభై సంవత్సరాల క్రితం బీహార్లో ఉండేది అక్కడ పోలీస్ వ్యవస్థను అక్కడ ఉన్నటువంటి మాఫియా గ్యాంగీలు ముఠాలు నడిపించేటువంటిది ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కూడా పోలీస్ వ్యవస్థను పెట్టుకొని పోలీసులతో సహా కట్టెలు అలాగే ఇనుప రాడ్లు అలాగే పెట్రోల్ బాంబులు తీసుకొని సమాజంలో ఎవరైతే ప్రశ్నిస్తున్నారో ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే ప్రశ్నిస్తున్నారో ఒకటి కేసులు పెట్టడము లేదంటే వాళ్ళ మీద భౌతికంగా దాడి చేయటం గురి గురిచేసి అక్కడ ఉన్నటువంటి జోగి రమేష్ గారు వాళ్ళ ఇంటి మీద పెట్రోల్ పంపులు దాడి చేసినప్పుడు అక్కడ వాళ్ళ నాన్నగారు ఉన్నారు ఆయన దాదాపుగా డెబ్బై ఏళ్ళ వృద్ధుడు అలాంటి వ్యక్తుల మీద ఇంట్లో ఎవరికి తెలియనటువంటి అమాయకుల మీద దాడులు చేస్తూ సమాజాన్ని ఎటువైపు తీసుకెళ్తున్నారో వాళ్ళకే అర్థం కావడం లేదు ఏం చేయాలనో ఎందుకంటే వ్యవస్థలో వాళ్ళు ఏం చేయలేకపోతున్నారు చేయలేనప్పుడు ప్రజల్ని భయభ్రాంతలకు గురి చేసి ఎవ్వరు ప్రశ్నించకుండా ఎవ్వరు ఏమడగకుండా వాళ్ళు ఏమి చెప్పితే వాళ్ళు ఏమి శాసిస్తే అదే ఎందుకంటే మనం చూస్తున్నాం ఇష్యూ ఎందుకు వచ్చింది పవిత్రమైనటువంటి భగవంతుణ్ణి భగవంతుణ్ణి కలితీ చేస్తున్నారు వీళ్ళు భగవంతుడి మీద ఇది వైఎస్ఆర్సిపి పార్టీ మీద కాదు ప్రజల మీద కాదు నాయకుల మీద కాదు ఆ వెంకటేశ్వర స్వామి మీద దాడి వెంకటేశ్వర స్వామి పవిత్రత అంటే దాదాపుగా ప్రపంచం నుంచి భక్తులు వస్తుంటారు అలాంటి వ్యక్తి మీద ఈరోజు కూడా వాళ్ళు వాళ్ళు మాట్లాడినటువంటి తప్పుడు స్టేట్మెంట్లని రైట్గా కప్పిపుచ్చుకోవడానికి ప్రముఖ నాయకులు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు కూడా అందులో జంతుకోవ కలవలేదు ఇంకొకటి ఇంకొకటి దాన్ని డైవర్ట్ చేయడానికి ఆ విషయాన్ని డైవర్ట్ చేయడానికి ఎవరైతే సమాజంలోకి వచ్చి ప్రశ్నిస్తున్నారో వాళ్ళని డైరెక్ట్గా దాడి చేస్తున్నారండి ఈ ఒకవేళ ఎవరైనా తప్పులు మాట్లాడితే దానికి ఒక వ్యవస్థలు ఉన్నాయి వ్యవస్థలను చేతులతో తీసుకోవడం అన్నటువంటిది ఆటవీక రాజ్యం ఇది లల్లు ప్రసాద్ గవర్నమెంటా లేదంటే ప్రజాప్రభుత్వమా ఇదే కూటమి నాయకులు బీహార్కి పోయేసి ఆటవీక రాజ్యం అని మాట్లాడతారు ఇక్కడ జరుగుతున్నది ఆటవీక రాజ్యమో కాదో వారని నిర్ణయించుకోవాలి అలాగే ప్రతి ఎవరైనా ఒక ఉద్యోగి ఏదైనా చేస్తే వెంటనే సస్పెన్షన్ పని చేస్తే సస్పెన్షన్ వాళ్ళకు పని చేయకపోయినా సస్పెన్షన్ పోలీసుల్ని వ్యవస్థల చేతులకు తీసుకొని రౌడీలుగా తయారు చేస్తున్నారు పోలీసుని పోలీస్ వ్యవస్థ చేయటం లే ప్రతి ఉద్యోగి కూడా వెల్ఫేర్ ఆఫ్ ది గవర్నమెంట్ వెల్ఫేర్ ఆఫ్ ది గవర్నమెంట్ కాదు చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి వాళ్ళ వెల్ఫేర్ వాళ్ళు ఏమి ఆదేశిస్తే దాని ప్రకారంగా పనిచేస్తున్నారు ఇలాగే చట్టాన్ని చేతులకు తీసుకుంటూ పోతే ఇక ఆంధ్రప్రదేశ్లో ప్రజల పరిస్థితి ఎలాగ ఉంటుందో ఒకసారి అర్థం చేసుకొని చట్టంలో చేతుల్లోకి తీసుకోకుండా ఉండాలని మరీ మరీ వినవిస్తూ ఒకవేళ ఇలాగే తప్పులు జరుగుతూ పోతే మన న్యాయ వ్యవస్థ ఉంది న్యాయ వ్యవస్థ ద్వారా వాళ్ళకి ఎలాంటి వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోవానో అది తీసుకోగలుగుతామని ఈరోజు వైఎస్ఆర్సిపి లీగల్ సెల్ తరఫున మేము వాళ్ళని వ్యతిరేకిస్తున్నాం మరియు వా సామాన్యుల మీద జరిగినటువంటి దాడిని కూడా ఖండిస్తున్నాం